అన్నగారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పథకాలు అని అంటేనండి, పథకాలు అవి కొంతమందికే వర్తిస్తాయి, అందరికీ రావు. జాగ్రత్తగా ఆలోచించండి. పథకం రావాలని అంటే దానికి ఒక రేషన్ కార్డు కావాలి, ఆ తర్వాత దానికి సైన్లు కావాలి, ఎంఆర్ఓ ఇవన్నీ ఉంటాయి, చాలా ప్రాసెస్ ఉంది.
అవును.
అదే ఇప్పుడు నేను చౌదరి నేను చౌదరీస్ అయినప్పుడు నేను నా నేను ఎలిజిబిలిటీ అవ్వట్లా. నేను వెళ్ళి నాకు ఆ పథకం కావాలంటే నాకు రావట్లేదు. మరి ఆ పథకం ఇప్పుడు గడ్డం గీసుకుని ఉంటా ఉంటాడు, వాడికి వస్తున్నాయి.
అవును.
తర్వాత ఈ ఇంకా రకరకాలుగా ఆటో వాళ్ళకి వస్తున్నాయి.
ఆటో వాళ్ళకి.
తర్వాత ఇలా చిన్న చిన్న వాళ్ళందరికీ ఇస్తున్నాడు, నేను ఇవ్వట్లేదు అని అంటలే, అమ్మఒడి అని అదని ఇదని వస్తున్నాయి, చేస్తున్నారు. కానీ మాలాంటి యువతకి ఏం చేశారు? మా యువతని ఎక్కడ మీరు టార్గెట్ చేశారు? యువతకి నువ్వేమిచ్చావు? ఒక దారి చూపించావా? ఒక జాబ్ ఇచ్చావా? లేకపోతే ఎక్కడ పెట్టావు? లేదా ఒక ఇండస్ట్రియల్ కట్టావా? లేకపోతే ఒక జాబ్ ఇచ్చి ఒక ఇండస్ట్రియల్ కట్టి ఇదిగోండి ఈ ఇంతమంది జనాభా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరం వచ్చేసరికి రిలీవ్ రిలీవ్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉంటున్నారు.
అవును.
ఇప్పుడు సంవత్సరానికి వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఓ లక్ష మంది దాకా రిలీజ్ అవుతున్నారు. ఇంజనీర్స్, డాక్టర్స్, తర్వాత బిఏ బీకామ్లో వీళ్ళందరూ రిలీజ్ అయిపోతున్నారు. ఉద్యోగాలు లేవు, కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఏమన్నా చిన్న ఉద్యోగాన్ని కూడా లక్షల్లో పోటీ పడాల్సి వస్తుంది. ఫీజులు కడుతున్నాం, కష్టపడి బతుకుతున్నాం. అసలు యూత్ మీద ఎవరో కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదండి. యూత్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మేము కష్టపడుతున్నామండి పార్టీ కోసం, మీ జెండా పట్టుకుని మోతున్నాం. మీరన్నా వస్తే మా బాధ అర్థం చేసుకుంటారని మేము ఫీల్ అవుతున్నాం. ఒకసారి మా గురించి కూడా ఆలోచించండి. మాకు లైఫ్ అయిపోతుంది. మాకు ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు దాటేసినాయి. ఇంకా మేము తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాం. ఏదో ఒక రోజు మాకంటూ ఒక కాళ్ళ మీద నిలబడి ఒక జాబు సంపాదించుకుని ఒక మ్యారేజ్ చేసుకుని ఒక బతుకు బతకాలని మాకు ఆశ ఉంటుంది. మా ఆశని మీరు తీర్చాలి. నేను అదే కోరుకుంటున్నానండి. ప్రభుత్వం విధంగా చెప్పాలంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా చాలా తేడా ఉంది. ఈ ప్రభుత్వంలోనే సరే ప్రభుత్వం మాలాంటి వాళ్ళని గుర్తించండి. గుర్తించి మీకు కావలసినటువంటి మా ద్వారా చేయించుకోండి. మాకు ఏది అవసరమో మాకు కూడా చేయండి. మీ పార్టీ తరఫున మేము తిరిగాం, మీ జెండా మోసాం, మీరు గెలవాలని ట్రై చేసాం, అన్నీ చేసుకుంటూ వచ్చాం. మాకు కూడా మరి కొద్దిగా ఈ విషయంలో జాబుల విషయంలో కొద్దిగా మమ్మల్ని చూస్తే ఎవరికైనా సరే నిరుద్యోగ అన్నవాడు ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, నాకు జాబు లేదు అన్నవాడు ఉండకూడదు. ఏదో ఒక జాబు, అది చిన్నదా పెద్ద అని కాదు, అది గవర్నమెంట్ అన్నావని, ప్రైవేట్ అన్నావని, అవుట్సోర్సింగ్ అన్నా అవని,
ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందన్న మీకు ఖచ్చితంగా జాబులు వస్తాయని?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. జై chandrababu, జై నారా లోకేష్, జై చింతమనేని, జై బడేటి చంటి గారు. ఎందుకంటే ఈ ఈ కాంబినేషన్ అంటే సూపరే సూపరు. ఎందుకంటే ఏలూరు కాంబినేషన్లో వీళ్ళని మించిన వాళ్ళు లేరు. దయదలిచి దగ్గరికి వెళ్తే ప్రాణం పెట్టేటువంటి వాడు చింతమనేని.
అయ్యా నాకు ఇది కావాలంటే ప్రాణం పెట్టి భుజం తట్టి అన్నం పెట్టినటువంటి వాడు చింతమనేని ప్రభాకర్. అటువంటి ప్రభాకర్ గారు మాకు ఉన్నారు. మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, మాకు జాబ్ ఇస్తారు, ఏదో ఒక దాంట్లో మమ్మల్ని సెట్ చేస్తారని నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాం.
అన్నగారు ఫైనల్గా ఒక ప్రశ్న, ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు.
చెప్పండి.
ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవకాశాలు ఉన్నాయంటారా?
అస్సలు లేవండి. ఆహా, అది అసలు ఆ క్వశ్చన్కి ఆన్సరే లేదు. ఎలా అవుతాడండి? ఏ విధంగా అవుతాడు? ఎలా అవుతాడు? ఇప్పుడు అతనికి వచ్చినాయి పదకొండు సీట్లు.
అదే నేనే అడుగుతున్నా మిమ్మల్ని, ఎలా అవుతాడు?
పదకొండు సీట్లకి ఎలా అవుతారండి? ఆ క్వశ్చన్ కూడా మీరు అడగకూడదని నేను చెప్పకూడదండి. ఒక ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ఒక ఒక సీఎం అవ్వాలంటే ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలో, ఓటింగ్ కావాలో అన్నీ కూడా తెలుసండి. నేను అయిపోతానంటే అయిపోవడం అనేది జరగదండి. నేను అంటాను, నేను రేపొద్దున ఎమ్మెల్యే అయిపోతాను అంటాను. అయిపోతాను ఏంటండి, అదేం కుదరదు. అది కూడా పదకొండు సీట్లు వచ్చినోడు అంటాం అనేది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను.
ఓకే, thank you అండి.